ఓం శ్రీ పరమాత్మనే నమః. జై శ్రీరామ్. శ్రీరామచంద్ర ప్రభువు మరుభూమిపై బ్రహ్మాస్త్రమును సంధించిన తరువాత ఆ మరుభూమికి అనేక వరములు ఇచ్చెను. ఇక సాగరుడు ఆ శ్రీరామచంద్ర ప్రభువుతో, సౌమ్య, మీరు వంతెనను నిర్మించుటకు నేను అనుకూలముగా ఉందును. ఈ సముద్రముపై వారధి నిర్మించుకోవచ్చును. మీ వానర యోధులలో ప్రముఖుడైన నలుడు విశ్వకర్మ కుమారుడు. ఆతను శిల్పకళా నిపుణుడు. విశ్వకర్మ ఆ నలునకు తన అంతటి శిల్పకళా నిపుణుడవు కాగలవు అని వరము ఇచ్చి ఉన్నాడు. అతడు కార్యదక్షుడు. నాపై సేతువను నిర్మింపగలడు. నేను ఆ సేతువును భరింపగలను అని సముద్రుడు పలికి అక్కడి నుండి అంతర్ధానమయ్యెను. పిమ్మట బలశాలి అయిన వానర ప్రముఖుడగు నలుడు అంజలి ఘటించి శ్రీరామచంద్ర ప్రభువుతో ఇట్లు పలికెను. ప్రభు, ఈ సముద్రుడు తనని ఎక్కడ బ్రహ్మాస్త్రముతో నాశనము చేయుదురో అని భయపడి వంతెన నిర్మాణమునకు ఒప్పుకొనెను.
అతను చెప్పినట్లుగా మా తండ్రి నాకు వరమును ఇచ్చి ఉన్నాడు. నేను విశ్వకర్మకు ఔరసపుత్రుడను. శిల్పకళలో ఆయనకు సమానుడను. నేను ఇతరుల ప్రస్తావన లేకుండా నా గుణములను గురించి తెలుపుట యుక్తము కాదని ఇంతవరకు మీ దగ్గర ఆ ప్రస్తావన తీసుకొని రాలేదు. సముద్రుడు చెప్పినాడు కనుక నేను సేతువును నిర్మించుటయందు కుశలుడును అని మీకు తెలియజేస్తున్నాను. వానర ప్రముఖులెల్లరూ నాకు సహాయము చేస్తూ ఇప్పుడే నిర్మాణమునకు పూనుకొందురుగాక అని నలుడు శ్రీరామచంద్ర ప్రభువుతో తన మనసులోని మాటను చెప్పెను. అంతటా శ్రీరామచంద్రుడు వానర నాయకులకును వంతెనను నిర్మించుటకై ఆజ్ఞ ఇచ్చెను. ఆ మాటలు విన్న వానరులు సంతోషముతో గంతులు వేయుచు వారధి నిర్మించుటకై ఉత్సాహపడిరి. వారంతా కోట్ల కొలదిగా గల వానరులు మహారణ్యమున ప్రవేశించి పెద్ద పెద్ద వృక్షములు, కొండ శిలలు, అనేక మద్ది చెట్లు, తాళవృక్షములు, వెదురు చెట్లు, మారేడు చెట్లు, అశోక చెట్లు వ్రేళ్లతో పెకిలించుకొని వచ్చి ఆ సముద్రమునందు పడివేస్తూ నలునకు వంతెన నిర్మాణమునకై సహాయము చేచుచుండెను. నలుడు సముద్ర మధ్యమున సేతువును నిర్మించుటకు నిర్మాణ కార్యక్రమమును మొదలుపెట్టెను. కొందరు కపివరులు తాళ్లను కొలతబద్దలను పట్టుకొని నలునకు సహాయము చేయుచుండిరి. మరికొందరు కొండ శిలలను పేర్చుచుండిరి. మేఘముల వలె పర్వతముల వలె మహోన్నతులైన వందల కొలది వానరులు సేతు భాగములయందు కర్రలను ఉంచి వాటిని త్రాళ్లతో కట్టివేయుచుండిరి. అనేక మంది కోట్ల కొలది వానరులు తాటి చెట్లు, కొబ్బరి చెట్లు, తాండ్ర చెట్లు, చండ్ర చెట్లు, దానిమ్మ పొదలు, వేప చెట్లు మొదలగు అనేక చెట్లను మదపటేనుగుల ప్రమాణములో ఉన్న పర్వత శిలలను పెకిలించి సముద్రము కడకు తీసుకుని వస్తూ ఉండిరి. ఈ విధముగా వానరులు సేతు నిర్మాణమున సహాయము చేయుచుండిరి. కొండల వంటి పెద్ద పెద్ద బండలను పరుగు పరుగున తీసుకుని వచ్చుచుండిరి. సముద్రమునందు ఆ కొండలను శిలలను విసిరివేయుచున్నప్పుడు చెవులు దిమ్మెక్కునంతుగా శంకుల ధ్వనులు ఏర్పడుచుండెను.
మహాగజములు వలె దృఢగాత్రులైన వానరులు ఉత్సాహముతో త్వర త్వరగా నిర్మాణమును చేయుచుండిరి. మొదటి రోజు పదునాలుగు యోజనముల మేరకు, రెండవ రోజు ఇరువది యోజనముల మేరకు, మూడవ రోజు ఇరువది ఒక్క యోజనముల మేరకు, నాలుగవ రోజు ఇరువది యోజనముల మేరకు, ఐదవ రోజు మిగిలి ఉన్న ఇరువది మూడు యోజనముల దూరమును సువేల పర్వతము వరకును సేతువును నిర్మించిరి. వానరోత్తముడు, శిల్పకళా నిపుణుడు, విశ్వకర్మ కుమారుడు, మిక్కిలి బలశాలి అయిన నలుడు తోడి వానరుల సహాయముతో తన తండ్రి వలె ఎంతయో నైపుణ్యముతో సాగరముపై నూరు యోజనముల సేతువును నిర్మించెను. మొసళ్ళు మొదలగు జంతువులకు నిలయమైన ఆ సముద్రముపై నలుడు నిర్మించిన సేతువు ఆకాశమున సూర్యచంద్ర నక్షత్రముల ఛాయల వలె దర్శనీయముగా ఉండెను. ఆ వంతెనను చూడగోరి దేవతలు, గంధర్వులు, సిద్ధులు, మహర్షులు ఆకాశమున నిలబడి ఆ సేతువును కనులెప్పార్పక కుతూహలముతో దర్శించిరి. వానరులు ఆ సేతువుపై సంతోషముతో ఎగురుచు గర్జించుచుండిరి. సాగరముపై నిర్మితమైన ఆ సేతువు ఊహలకు అందనిది, ఇతరులు ప్రయత్నించుటకు అలవి కానిది, అద్భుతమైనది. అట్టి వంతెనను సమస్త ప్రాణులను కనులారా దర్శించినవి. మహాబలశాలి అయిన కోట్ల కొలది వానర సైన్యములు సాగరముపై సేతువును నిర్మించుచుండని ఆ మహాసముద్రము ఆవలి తీరమునకు చేరుటకై ముందునకు సాగుచుండిరి.
ఆ సేతువు విశాలముగా దృఢముగా మిట్ట పల్లములు లేక సమతలము కలిగియున్న ఆ వంతెన శోభలు అపూర్వములు. ఆ వంతెన సముద్ర మధ్య భాగమున పాపట వలె శోభిల్లుచుండెను. అంతట విభీషణుడు గదాపాణియై సచివులతో కూడి సముద్రము దక్షిణ తీరమునకు చేరెను. రావణుని పక్షము వారు సేతువును భగ్నమొనర్చుటకై వచ్చినచో వారిని దెబ్బతీయుటకై ఆ విభీషణుడు సిద్ధముగా కాపలాగా ఉండెను. పిమ్మట సుగ్రీవుడు సత్యసంధుడైన శ్రీరామునితో, రఘువీరా, నీవు హనుమంతుని భుజములపై ఆరోహింపుము. లక్ష్మణుడు అంగదుని భుజములపై కూర్చుండగలరు. ఈ అపారమైన సాగరము మొస మొసళ్ళుతో నిండి ఉన్నది. మీరిద్దరును ఆవలి తీరమునకు హనుమంత అంగద భుజములపై చేరవచ్చును. ధర్మాత్ముడైన శ్రీరాముడు ధనుర్ధారి అయి లక్ష్మణ సుగ్రీవులతో కూడి సైన్యం యొక్క అగ్రభాగమున నిలిచి ముందుకు సాగెను. వానరులు సేతువు యొక్క మధ్య భాగమున, మరికొందరు ఇరుప్రక్కల, మరికొందరు గరుత్మంతుని వలె ఆకాశమున, మరికొందరు ఆ సముద్రము నీళ్లల్లో దుముకి ఈదుకుంటూ ఆవలి తీరమునకు పురోగమించుచుండిరి. భయంకరమైన ఆ వానరసేన భయంకరమైన ఆ వానర సేన కోలాహలములతో సముద్ర ఘోషను కప్పివేశెను. వానర సైన్యము కపీంద్రుడైన సుగ్రీవునితో కూడి నలుడు నిర్మించిన సేతువు మీదుగా ఆవలి తీరమునకు చేరెను. వారంతా అద్భుతము దుష్కర్మము అయిన ఆ వానర సేతువును దాటి కందమూల ఫలములు జలములు సమృద్ధిగా గల దక్షిణ తీరమున చేరిరి. అద్భుతము దుష్కరము అయిన సేతు నిర్మాణ కార్యమును జూచి రాముని వద్దకు దేవతలు, సిద్ధులు, చారణులు, మహర్షులు శీఘ్రముగా చేరిరి. పవిత్ర జలములతో వేరువేరుగా రామకార్యమును పూర్తి చేసుకుని ఈ భూమండలమును కలకాలము పాలింపుము అని జలాభిషేకములు చేసి నరులకును దేవతలకును మాన్యుడైన శ్రీరామునకు వివిధములగు శుభవచనములతో ఆశీర్వదించిరి. వంతెన నిర్మాణము పూర్తి అయినది. రేపు ఇరవై మూడవ సర్గము విందాం. జై శ్రీరామ్.